హలో అందరికీ నమస్తే, welcome to Geethanya channel. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్న boovarahaswaamy టెంపుల్ మీరు కూడా వినే ఉంటారు. సో మేమైతే ఈ సండే డిసెంబర్ ఎయిత్న boovarahaswaamy టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ గుడికి వెళ్ళే చాలామంది ఎక్కువగా ఏదైనా భూమికి సంబంధించి కానీ లేదంటే ఇంటికి సంబంధించింది కానీ మంచి జరగాలి అని కోరుకునే వాళ్ళు చాలామంది అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇక మేము కూడా దానికోసమనే వెళ్తున్నాము. ఆ గుడికి ఎలా వెళ్ళాము, ఇంకా ఆ గుడి గురించి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్ సెషన్లో మెన్షన్ చేయొచ్చు. సో నాకు తెలిసినంత వరకు నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక మీకు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుంటే లేదా నేను ఏదైనా తప్పుగా చెప్పినా కూడా కమెంట్ సెషన్లో మెన్షన్ చేయండి. మీరు ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మార్నింగ్ సెవెన్ థర్టీకి బెంగళూరులో ఉన్న శాటిలైట్ బస్ స్టాండ్ నుంచి టెంపుల్కి డైరెక్ట్ బస్ అయితే ఉంటుంది. కానీ మేము అక్కడికి వెళ్ళేసరికి అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. ఇక అక్కడ నుంచి మైసూర్ బస్లో అయితే వెళ్ళొచ్చు. panadavapura అనే స్టాప్లో దిగేసి టెంపుల్కి అయితే వెళ్ళాలి. కానీ షటిల్ బస్లో వెళ్తే చాలా టైం పడుతుంది. ఇంకా ఎక్స్ప్రెస్లో వెళ్తే అక్కడ స్టాప్ ఇవ్వదు. మైసూర్కి డైరెక్ట్గా వెళ్ళి తర్వాత అక్కడ నుంచి టెంపుల్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇక ఎక్స్ప్రెస్లో వెళ్ళినా కూడా మోర్ దెన్ ఫోర్ అవర్సే పడుతుంది. సో అందుకని మేమైతే కెంగేరికి వెళ్ళి అక్కడ నుంచి మైసూర్ ట్రైన్కి అయితే వెళ్ళాము. ఇక స్టాప్ వచ్చేసి panadavapura స్టేషన్. కెంగేరికి ట్రైన్ అరౌండ్ నైన్ ఫిఫ్టీన్కి వచ్చింది. ఇక ఇదేమో train ticket Kengeri to Pandavapura kilometre one nought seven అని ఉంది. నేను మా అమ్మ డాడీ ముగ్గురం వెళ్తున్నాం కాబట్టి total three members one sixty five rupees. So each fifty five rupees పడుతుంది. ఇక ట్రైన్లో సీట్స్ అయితే చాలా వరకు ఖాళీ ఉన్నాయి. ఇంకా వెళ్తూ వెళ్తూ ఎంటీ అవుతూనే ఉంది. మేమైతే స్లీపర్ బోగిలో కూర్చున్నాం. కింద సీట్స్ ఎంటీగా లేవని నేను మా డాడీ పైన కూర్చున్నాం, మా అమ్మ కింద కూర్చుంది. బస్లో వెళ్ళుంటే చాలా కష్టం అయిపోయేది, ఎందుకంటే ఒక్క బస్కి ఒక టూ త్రీ బస్సెస్ జనాలు అయితే వెయిట్ చేస్తున్నారు. లేడీస్కి బస్ ఫేర్ ఫ్రీ కాబట్టి ఇంకా ఎక్కువ మంది బస్లో వెళ్ళడానికే ప్రిఫర్ చేస్తారు. ఇక బస్లో స్టాండింగ్లో వెళ్ళామంటే ఇంకా అంతే. మైసూర్కి వెళ్ళడానికి అయితే ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది. ఇంకా అంత దూరం స్టాండింగ్లో చాలా కష్టం. సో అందువల్లే మేము ట్రైన్లో వెళ్తున్నాం. So this is the best option. ఇక ట్రైన్లో వెళ్ళినప్పుడల్లా కంపల్సరీగా వాడే app where is my train. మేమైతే పైనకి హాయిగా కూర్చున్నాం. ట్రైన్ ఎక్కడ వెళ్తుందో ఏంటో అని చూడడానికి ఈ యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకున్నాం. అండ్ టైం అయితే టెన్ థర్టీ అయింది. ఆల్మోస్ట్ మండ్యాకి రీచ్ అయ్యాం. నెక్స్ట్ స్టాపే panadavapura. ఇంకో థర్టీ మినిట్స్ లోపే స్టేషన్ రీచ్ అయిపోతాం.
వెళ్ళేటప్పుడు మద్దూర్ని క్రాస్ చేసుకొని వెళ్తాము. సో ట్రైన్లో వెళ్ళేటప్పుడు మద్దూర్ వడ అమ్ముతుంటారు. ఇక్కడ మద్దూర్ వడ ఫేమస్ కాబట్టి మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇక ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం కాబట్టి ఇక కూర్చున్నది చాలనుకొని ట్రైన్ డోర్ దగ్గరికి అయితే వచ్చాము. ట్రైన్లో ఎంతసేపు కూర్చొని జర్నీ చేసినా ట్రైన్ డోర్ దగ్గర నుంచి వెళ్ళే ఫీలే వేరే. మీలో కూడా ఇలానే ఎవరికైనా డోర్ దగ్గర నుంచి వెళ్ళడానికి ఇష్టపడతారో let me know in the comment section. విండోలో కనిపించే వ్యూ కంటే డోర్ దగ్గర నుంచి చూస్తే వ్యూ మస్తు ఉంటుంది. ఆ చెట్లు, పొలాలు, గ్రీనరీ చూడ్డానికైతే చాలా బాగుంటుంది. ఇటువైపు చాలా చెరుకుల పంట ఎక్కువ, ఇక రైస్ కూడా. ఈ వీడియోలో మీరైతే చూడొచ్చు, వైట్ వైట్గా ఫ్లవర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అదంతా చెరుకులే. చెరుకు పాలు అండ్ బొరుగులు చాలా చీప్ రేటుకే దొరుకుతాయి. సో ఇక్కడ రైస్ అండ్ చెరుకులు ఎక్కువగా పండిస్తారు కాబట్టి సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఇవి రెండు ట్రై చేయాలి. So don't miss. ఇంకా కొద్దిసేపట్లో panadavapura railway station కి అయితే రీచ్ అయిపోతాం. ఇప్పుడు టైం అయితే ten fifty, so two hours లోపే రీచ్ అయిపోతాం. బస్కి కంపేర్ చేస్తే ఇది better option. So finally reached Pandavapura railway station. Station నుంచి బయటకైతే వెళ్తున్నాం. మైసూర్, బెంగళూరు బస్సెస్ అన్నీ ఇదే రూట్ నుంచే వెళ్తాయి. ఇక టెంపుల్కి ఇక్కడ నుంచి వెళ్ళడానికి షేర్ ఆటోస్ అయితే అవైలబుల్ ఉంటాయి. బస్సెస్ కూడా ఉన్నాయన్నారు, బట్ టైమింగ్ బస్సెస్ ఎప్పుడూ ఉండవు. ఇక ఈ షేర్ ఆటోలో అయితే per head two hundred. Pandavapura railway station నుండి టెంపుల్ దాకా తీసుకెళ్తారు. మనం అక్కడ దర్శనం చేసుకుని తిరిగి వచ్చేదాకా అక్కడే ఆటో వాళ్ళు వెయిట్ చేస్తూనే ఉంటారు. మళ్ళీ మనల్ని టెంపుల్ నుంచి రైల్వే స్టేషన్ దగ్గరకే దింపేస్తారు. సో తీసుకెళ్ళి మళ్ళీ స్టేషన్కి డ్రాప్ చేయడానికి పర్ హెడ్ టూ హండ్రెడ్. ఇక సపరేట్గా ఫ్యామిలీకి ఒక ఆటో ఉంటే ఒక టెన్ మెంబర్స్ పడతారు ఆటోలో. సో అరౌండ్ థౌజండ్ అయితే తీసుకుంటారంట. ఇక్కడ నుంచి వన్ అవర్ జర్నీ కాబట్టి two hundred rupee per head వర్తో కాదు, కమెంట్ సెషన్లో చెప్పండి. మేము వచ్చిన ఆటో అయితే మాతో కలిపి ఫైవ్ మెంబర్స్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇంకొక ఇద్దరు సెంటర్లోనే దిగిపోతారు. లెవెన్కి స్టేషన్ దగ్గర వదిలాం కాబట్టి ఇక్కడ రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ అయింది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరనే ఉన్నాము. ఇక్కడ వీడియోలో చూస్తున్న వాటర్ అయితే హేమావతి river. ఈరోజు సండే అయినా సరే అంతగా క్రౌడ్ ఎక్కువగా లేదు. అండ్ టెంపుల్కి వెళ్లే ముందు ఈ హేమావతి నదిలో కాళ్ళు చేతులు కడుక్కొని పూజకి కావాల్సినవన్నీ ఇక్కడే అమ్ముతుంటారు, తులసి మాల అలాంటివన్నీ. సో కొనుక్కొని డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళిపోవచ్చు. ఇక ఇక్కడ కొంతమంది మన్ను తీసుకెళ్తుంటారు, ఇంకొంతమంది ఇటుకలు తీసుకెళ్తుంటారు. సో ఎవరు ఏది తీసుకెళ్ళాలి అనేది ఇప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఏదైనా సైట్ కొనుక్కోవాలంటే లేదా ఆల్రెడీ కట్టిన ఇల్లు కొనుక్కోవాలంటే టెంపుల్కి వెనకాల రైట్ సైడ్ మన్ను మూడు పిడికళ్ళు అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఇక మీకు ఆల్రెడీ సైట్ లేదా ఇల్లు ఉంది అనేవాళ్ళు, దాని గురించి ఏదైనా గొడవలు జరుగుతున్నాయి అంటే దాని గురించి ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఐదు పిడకళ్ళు మన్నును తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇక మీ దగ్గర ఆల్రెడీ సైట్ ఉండి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు రెండు ఇటుకలు అయితే తీసుకోవాలి. ఇటుకలు కూడా ఇక్కడే పూజ సామాగ్రి అమ్మే దగ్గరనే పెట్టుంటారు, సో ఇక్కడే కొనుక్కోవచ్చు. ఇక మీరు వీడియోలో చూసినట్టయితే ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా ఒక రాయి మీద ఇంకో రాయి ఇలా జోడించారు బిల్డింగ్ లాగా. ఇది మాత్రం వాళ్ళ నమ్మకాన్ని బట్టే అయి ఉంటుంది, ఇలా చేయాలని మాత్రం లేదు. ఇలాంటివి అయితే మనం చాలా చోట్లయితే చూస్తుంటాం. ఈవెన్ tirumala konda ఎక్కేటప్పుడు కూడా ఇలాంటివి చూడొచ్చు. మీరు ఏదైతే కోరుకున్నారో దాన్ని బట్టి ఇటుకలు లేదా మట్టిని తీసుకొని ఈ గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు అయితే చేయాలి. పదకొండు ప్రదక్షిణాలు కంప్లీట్ అయ్యాక గుడి ముందు కొబ్బరికాయ కొట్టి ఏనుగు స్తంభం దగ్గర ఒక చిన్న గణపతి విగ్రహం అయితే ఉంటుంది. సో దానికి ఒక కర్పూరం వెలిగించి గుడి లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే ఒక క్యూ చూస్తున్నారు కదా, మనం తీసుకొచ్చిన ఇటుకలు లేదా మట్టికి పూజ చేసి ఇవ్వడానికి ఒక టోకన్ అయితే ఇస్తారు. మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్న token two hundred rupees. So దీని పేరైతే భూమి పూజ అని. ఈ టోకన్ అయితే తీసుకొని అలానే ముందుకెళ్తే మనం తెచ్చిన పూజ సామాగ్రిని అక్కడ ఇవ్వాలి. ఈ గుడి లోపల ఉన్నది శ్రీ భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వరాహనాథ స్వామి విగ్రహం. ఈ పురాతన కాలం నాటి విగ్రహం పద్దెనిమిది అడుగుల ఎత్తు ఉంటుంది. సో ఇదైతే శాలిగ్రామంతో చేసిన విగ్రహం అంట. ముందు గుడి చాలా చిన్నగా ఉండేదంట, ఇప్పుడైతే పెద్దగా కట్టారు, ఇంకా కడుతూనే ఉన్నారు, కంప్లీట్ అవ్వలేదు. భూమి పూజ టోకన్ తీసుకున్నాక ఆ మట్టి కవర్లోనే టోకన్ పెట్టేసి అక్కడున్న టేబుల్ మీద పెట్టాలి. ఈవెన్ ఇటుకలు కూడా అదే టేబుల్ మీదే పెట్టాలి. ఇక ఆ టేబుల్ మీద పెట్టేటప్పుడు మన గోత్రం పేర్ల మీద అర్చన చేయాలంటే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. ఫ్యామిలీలో ఎవరైనా ఒక్కళ్ళు వెళ్ళి అలా పెట్టేసి వచ్చి మళ్ళీ ఆ టేబుల్ ముందు వచ్చి కూర్చోవాలి. తర్వాత మనం అక్కడ పెట్టిన మట్టి మరియు ఇటుకలకు నీళ్లతో ప్రోక్షణ చేసి పసుపు మరియు తులసి వేసి పూజనైతే చేస్తారు.
त्वया हतेन पापेन गच्छामि परमां गतिम्। सहस्र।
మనం ఏదైతే జరగాలని కోరుకుంటున్నామో దాని సంకల్పం అయితే చేసుకోవాలి. సంకల్పం చేసుకొని పూజ కంప్లీట్ అయ్యాక దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాలి. సో గర్భగుడిలో ఉన్నది ఇదే విగ్రహం, శ్రీ భూదేవి సమేత శ్రీ లక్ష్మీ వరాహనాథ స్వామి. భూమికి సంబంధించిన ఏ సమస్యలైనా ఖచ్చితంగా తీరుస్తాడని ఇక్కడికి చాలా మంది వస్తారు. ఎవరైతే ల్యాండ్ కానీ ఇల్లు కానీ కొనాలి అనుకునే వాళ్ళు మట్టిని తీసుకెళ్లి వైట్ క్లాత్కి పసుపు రాసి అందులో ఈ మట్టి పోసి మూడు ముడ్లు వేసి దేవుడి గదిలో పెట్టి పూజ చేయాలి. ఇక ల్యాండ్ మీద కానీ ఇంటి మీద కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ కోర్ట్ కేసెస్ కానీ లేదా ఇల్లు సగం కట్టి ఆగిపోయి ఉంటే అలాంటి వాళ్ళు ఐదు పిడకళ్ళు మట్టిని అయితే తీసుకోవాలి. సో వీళ్ళు మట్టిని ఏం చేయాలంటే రెండు పిడకళ్ళు ప్రాబ్లం ఉంటుంది కదా, ఆ సైట్లో కానీ సగంలో ఆగిపోయిన ఇంట్లో కానీ ఈ రెండు పిడకళ్ళ మట్టిని వేసేయాలి. ఇక మిగిలిన మూడు పిడకళ్ళ మట్టిని అయితే సేమ్ ముందు చెప్పినట్టే వైట్ క్లాత్కి పసుపు రాసి అందులో ఈ మట్టి పోసి మూడు ముడ్లు వేసి దేవుడి గదిలో పెట్టి పూజ చేయాలి. గుడిలో ఈ వరాహనాథ స్వామి ఫోటోనైతే ఫ్రీగానే ఇస్తారు. ఈ ఫోటో ముందు పెట్టే పూజ చేయాలి అని ఏమీ లేదు. ఫోటోని వద్దనుకునే వాళ్ళైతే తీసుకోరు. తీసుకున్న వాళ్ళైతే ఈ ఫోటో ముందు పెట్టి పూజ చేయొచ్చు, లేదంటే venkateshwara swamy ముందు కూడా పెట్టి పూజ చేయొచ్చు. ఇక తీసుకున్న ఈ ఫోటోకి గుడి దగ్గరే ఫ్రేమ్స్ కూడా వేసిస్తారు. కావాలనుకునే వాళ్ళు ఫ్రేమ్ కట్టించవచ్చు. ఇక మనం అనుకున్నది ఏదైనా జరిగిన తర్వాత మళ్ళీ గుడికి వెళ్ళి వచ్చి ఈ తీసుకొచ్చిన మట్టి ఉంటుంది కదా, దీన్ని తులసి కోటలో విసర్జన చేయాలి. ఇక ఇల్లు కట్టించాలనుకునే వాళ్ళు రెండు ఇటుకల్లో ఒక ఇటుక అయితే గుడి ముందు ఒక ఇటుకనైతే వేసేయాలి. ఇంకొక ఇటుక మీరు ఇల్లు కట్టించేటప్పుడు ఈశాన్యం దిక్కులో ఈ ఇటుకను కూడా చేర్చి కట్టించేయాలి. tirupatiలో venkateshwara swamy దర్శనానికి ముందు ఎలాగైతే varaha swamy దర్శనం చేసుకుంటామో అలానే ఇక్కడ కూడా varaha swamy దర్శనం తర్వాత గుడి ముందు ఉన్న శ్రీ venkateshwara swamy దర్శనం కూడా చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం కోరుకున్నది నెరవేరుతుంది. ఇక దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే వచ్చిన భక్తులందరికీ ప్రసాదం అయితే పెడతారు. మేము కూడా చక్కగా తినేసాం. ఇక ప్రసాదం తిన్న తర్వాత పక్కనే ఒక గోశాల కూడా ఉంది. సో అక్కడికి కూడా వెళ్ళొచ్చాం. ఇక్కడ బొరుగులు అయితే చాలా ఫేమస్ అని చెప్పాను కదా, సో మేము కూడా తీసుకున్నాం. వీటి టేస్ట్ అయితే మా ఊళ్ళో దొరికేలాగా లేవు, ఇవి ఇంకా చాలా బాగున్నాయి. కొన్ని నదిలో వేస్తే వాటిని తినడానికి చిన్న చిన్న చేపలైతే వచ్చాయి. ఇక ఇక్కడ చెరుకుల పంట ఎక్కువ అని చెప్పాను కదా, సో చెరుకు పాలను కూడా ట్రై చేసాం, చాలా బాగుంది. ఇప్పుడు టైం అయితే ఆల్రెడీ టూ థర్టీ అయింది. సో మేము ఇక్కడికి ట్వెల్వ్కి వచ్చాం కాబట్టి దర్శనం కంప్లీట్ అవ్వడానికి టూ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఇక ఆన్ the వేలో కేఆర్ఎస్ బ్యాక్ వాటర్, కన్నమాడి కట్టే, చౌడేశ్వరి హిల్ అయితే కనిపిస్తుంది. సో ఓన్ వెహికల్లో వెళ్తే ఈ ప్లేసెస్ అన్నీ కవర్ చేయొచ్చు. ఇక మళ్ళీ back to Pandavapura railway station. ఇప్పుడు టైం అయితే త్రీ థర్టీ అయింది. ఫోర్ ఓ క్లాక్కి ట్రైన్ ఉంది. టికెట్ అయితే తీసుకున్నాం. త్రీ అవర్స్ లోపు ఏ ట్రైన్కైనా వెళ్ళొచ్చు, బట్ చాలా ఎక్స్ప్రెసెస్ వస్తుంటాయి కాబట్టి సో టైం చూసుకొని త్రీ అవర్స్ లోపు ఏ ట్రైన్ వస్తే ఆ ట్రైన్కి వెళ్ళడం బెటర్. బట్ ట్రైన్ స్టార్టింగ్ మరియు ఎండింగ్లో మాత్రమే జనరల్ ఉండింది. ఇక మిడిల్లో మొత్తం ఏసీనే. ఇక జనరల్ ఎక్కడుందని వెతుక్కుంటూ వెళ్ళేసరికి ట్రైన్ మూవ్ అయిపోతుందని ఏసీలోనే ఎక్కేశారు చాలా మంది, మేము కూడా. ఇక మధ్యలో ఒక టూ స్టేషన్స్ దాటిన తర్వాత ఒక పోలీస్ ఆయన వచ్చాడు. ఏసీ బోగి పక్కనే స్లీపర్ కూడా ఉంది. ఇక అందులోకి ఎంత మందిని పడితే అంతమందిని తోసేస్తున్నాడు. ఇక అందులో ఒక పర్సన్ ప్లేస్ లేదనగానే ఆ పోలీస్ అతన్ని ఈడ్చి బయటికి తోసేశాడు. ఒక మనిషి ట్రైన్ మూవ్ అయిన తర్వాత కూడా అసలు కదలనే లేదు. పాపం అసలు ఏమైందో తెలీదు, చాలా బాధేసింది. కానీ ట్రైన్ అంత రష్గా ఉండింది ఆ రోజు, అసలు ఆగిపోయి వేరే ట్రైన్కైనా వెళ్ళాల్సిందని అనుకున్నాం. మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు కదా, సో ఎక్కే వాళ్ళకే కాదు అసలు లోపల నుండి దిగే వాళ్ళకు కూడా అసలు చోటే లేదు. బస్సెస్ రష్గా ఉంటాయని ట్రైన్కి వస్తే అసలు ట్రైన్ ఇంకా దారుణం. But finally reached Kengeri. ఇప్పుడు టైం సిక్స్ దాటింది. ఇక బస్లో వెళ్ళే ఓపిక కూడా లేదు. సో అందుకని ఇక్కడ నుంచి మార్కెట్కి మెట్రోలో అయితే వెళ్ళాం. ఇక అక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళిపోయాం. ఇదేమో నెక్స్ట్ డే వీడియో. టెంపుల్లో తీసుకొచ్చిన మట్టిని ఇలా పసుపు క్లాత్లో వేసి ముడుపు కట్టి దేవుడి ముందు పెట్టి పూజనైతే చేసుకున్నాం. ఇక మాకు కూడా ఈ టెంపుల్ గురించి ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఈ గుడికి వెళితే మంచి జరుగుతుందని చెప్పారు. సో అలాగని మేము కూడా వెళ్ళాము. ఇక మేము అనుకున్నది ఏదైనా జరిగితే ఖచ్చితంగా దాని గురించి కూడా వీడియో చేసేస్తా. టెంపుల్కి వెళ్ళేటప్పుడు అయితే జర్నీ సేఫ్గా ఉండింది, బట్ వచ్చేటప్పుడు ఆ ఒక్క ఇన్సిడెంట్ తప్ప ఇంకంతా ఓకే. మీరు కూడా ఈ boovarahaswaamy టెంపుల్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళిరండి. మాకు తెలిసినట్టే కొంతమందికి మంచి అయితే జరిగింది. ఇక ప్రతీ నెల రేవతి నక్షత్రం ఉన్న రోజు ఈ భూవరాహనాథ స్వామికి విశేషంగా ఫోర్ అవర్స్ అభిషేకం అయితే జరుగుతుందంట. ఈ అభిషేకాన్ని చూడాలనుకునే వాళ్ళు సో అర్లీ మార్నింగ్ అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. దీని గురించి అయితే మాకు మేము వెళ్ళిన ఆటో డ్రైవర్ అయితే చెప్పారు. సో ప్రతి నెల రేవతి నక్షత్రం ఉన్నప్పుడు విశేషంగా అభిషేకం అయితే జరుగుతుందంట. సో దాన్ని చూడడానికి చాలా బాగుంటుందని చెప్పారు. సో వెళ్ళాలనుకునే వాళ్ళు తప్పకుండా ఆ రోజైతే వెళ్ళొచ్చు. సో ఈ నెలలో అయితే రేపు డిసెంబర్ పదకొండో తారీఖు రేవతి నక్షత్రం అయితే ఉంటుంది. సో వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. సో లేదంటే నెక్స్ట్ నెలలో కూడా ఉంటుంది కదా, సో ఆ రోజైతే వెళ్ళొచ్చు. ఇక నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేసాను. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెషన్లో మెన్షన్ చేయండి, సో ఖచ్చితంగా ఆన్సర్ చేస్తా. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇక మీకు తెలిసిన వాళ్ళతో కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో. మీరు ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. సో నేను ఏదైనా కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు అప్డేట్ అయితే వస్తుంది. ఇక అంతే ఈ వీడియో. Thanks for watching.